కాన్స్టిట్యున్సీగా మనస్ఫూర్తిగా డెవలప్ చేస్తాం దీన్ని ఇప్పుడు దాకా చేయనంత అభివృద్ధి ఈ టెంపుల్ సర్క్యూట్ ఏ దేవాలయాలు అయితే ఉన్నాయి అన్నిటినీ సమగ్రంగా ఒక టెంపుల్ రూట్ ఒక డివోషనల్ రూట్ ఒక డెవలప్ చేస్తాం అలాగే పిఠాపురం నుంచి గొల్లపురం వెళ్లే దూరంలో దారిలో పెద్ద తోడ్ల సంతం ఉంది చుట్టుపక్కల అనేక ప్రాంతాల నుంచి మన పశువుల్ని అమ్మట అమ్మకాలు కనుగోళ్లు ఉంటాయి వాళ్ళకి మనం ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నాం కానీ ప్రభుత్వాలు ఇప్పటిదాకా దాకా సౌకర్యాలు కల్పించలేకపోయింది ఆ పశువులకి మనుషులకి కూడా వాటికి నీడనిచ్చి వాటిని కల్పించే బాధ్యత జనసేన తీసుకుంటుంది కూటమి తీసుకుంటుంది అలాగే ముఖ్యంగా హాస్పిటల్లో టెరిషరీ హాస్పిటల్స్ డెవలప్ చేస్తాం ప్రతి మండలంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నేను కూర్చొని ప్రత్యేకించే శ్రద్ధ తీసుకొని మరి డెవలప్ చేస్తాం ఉప్పాడలో ఉన్న మత్స్యకారులకి జట్టీలు కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం చేయిస్తాం సముద్రపు ఉప్పాడ సముద్రపు కోత నుంచి మత్స్యకారు కుటుంబాలకి మిగతా అందరికీ రక్షణ కల్పిస్తాం సూరయ్య మాన్యం రైతులకి వారి పంట రవాణాకి సంబంధించి సరైన సౌకర్యాలు లేక చుట్టూ ప్రయాణం చేసుకోవాల్సిన పరిస్థితి దాన్ని సరిచేస్తాం ఏలూరు నీటి రవాణా చాలా ప్రాంతాల్లో ప్రజా జీవితాన్ని ప్రభావితం చేస్తా ఉంది ఈ ఎక్కువ ఉండే ముంపులు తక్కువ ఉండే నీటి ఎద్దడి వల్ల ప్రతి సీజన్లో రైతులను ఇబ్బంది పడే పరిస్థితి ఈ సూరయ్య మాన్యం రైతులకి ప్రత్యేకించి ఏలూరు సమస్య పరిష్కారం శుద్ధగడ్డ ఏలూరు ఆధునీకరణ పెద్దలు ఇందాకే వర్మగారు చెప్పారు నూట డెబ్బై కోట్ల ఆధునీకరణ చేసినా కానీ రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఈరోజు తీయలేదు అది మేము చేసి పెడతాదని తీసుకొస్తాం అలాగే పుట్టాపురం జంక్షన్ కి వెళ్ళే ట్రాఫిక్ రైల్వే ట్రాక్ ఇబ్బంది నుండి బయట పడేయడానికి కోటగుమ్మం సెంటర్ లో ఫ్లైఓవర్ నిర్మాణం చెయ్యాలి అని సంకల్పిస్తున్నాను అది మనం పూర్తి చేద్దాం ఆ పని ఉప్పాడ బీచ్ రోడ్డు ప్రాజెక్ట్ లో అంతకుముందు నిధులు ఉండి కూడా మనం సరిగ్గా చేసుకోలేక ఇప్పుడు ఆ బీచ్ ప్రాజెక్ట్ ని సంపూర్ణంగా తక్కువ సమయంలోనే పూర్తి చేస్తాం అలాగే సెరీకల్చర్ సంబంధించి మీకు ఆప్టిమైజింగ్ సెంటర్ అంటే పిఠాపురంలో పట్టుని మనం ముడిసరుకును పంపిస్తున్నా కానీ ఇక్కడే రీలింగ్ సెంటర్ లేకపోవడం తోటి పట్టు ముడిసెరుకు మొదలపల్లి మిగతా ప్రాంతాలకి అమ్ముకోవాల్సింది ఏదో ఇక్కడే జరిగేలాగా సెరికల్చర్ పట్టు రైతులకి నేను మాటిస్తున్నాను అలాగే సీడ్ హబ్ పిఠాపురాన్ని సీడ్ హబ్గా చేస్తాం ఉత్పత్తిలో విత్తనం మరియు బహుళ పంటలకి బహుళ పంటలకి అధిక డిమాండ్ ఉంది అనేక రకాల పంటలు పెరుగుతున్న కారణంగా ఇక్కడే విత్తన కేంద్రం అవసరం దాన్ని సీడ్ సెంటర్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేద్దాం అలాగే గుల్లప్రంలో హార్టికల్చర్ ఎక్కువ ఉల్లిపాయలు మనకు స్టోరేజ్ కోసం కోల్డ్ స్టోరేజ్ కూడా డెవలప్ చేస్తాం దుర్గాడ గ్రామం మిర్చి పంటలు దుర్గాడ గ్రామం దుర్గాడ గ్రామం మిర్చి పంటలు వాళ్ళకి మీకు థ్రాషింగ్ ఫ్లోర్ కావాలి అంటే ఒక పెద్ద సిమెంట్ వేసిన ఒకది అది బాగు చేసుకోవడానికి సరి చేసుకోవడానికి ఆ దుర్గాల మిర్చి పంటలకి ఆ బేసిక్ నీడ్ ఆ థ్రాషింగ్ ఫ్లోర్ని ఏర్పాటు చేస్తాం